అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక్కసారి మీరు ఈ అవకాశాన్ని వదులుకున్నారంటే ఇక మీకు మళ్ళీ కూడా తిరిగి రాదనమాట. మీ కోరిక ఏదైనా సరే మనసులో ఒక్కసారిగా కోరుకొని ఈ వీడియో పూర్తిగా చూస్తే సరిపోతుంది. ఈ వీడియో పూర్తయ్యేలోగా మీ కోరికనే తీరిపోతుందన్నమాట. కాబట్టి మీరు అసలు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ వీడియోని చూడండి. అసలు ఈ గోల్డెన్ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దనమాట. ఒక్కసారి వదులుకున్నారు అంటే ఇక ఈ అవకాశాలు అనేటివి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండవండి. ఎప్పుడో ఒకసారి అవకాశం అయితే వస్తుంది. ఆ అవకాశాన్ని మనం చేజార్చుకున్నాము అంటే మన జీవితం అనేది కష్టాల పాలవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అట్లా చేయకండి. వెరీ వెరీ పవర్ఫుల్ అండి, అలానే వెరీ ఎఫెక్టివ్ కూడా. ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చేదానికి ఒక మంచి పరిష్కార మార్గం అయితే నేను ఈరోజు చూపించబోతున్నాను. అలానే ఒక మంచి స్విచ్ బోర్డ్ గురించి కూడా చెప్పబోతున్నాను అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీరు మిస్ చేసుకున్నారు, నిర్లక్ష్యం చేశారు అంటే ఇక మీరు ఎవరు కూడా ఏమీ చేయలేరు అనమాట. ఎన్నో సమస్యలు అయితే ఉంటాయి, వాటి కోసం ఎన్నో పరిహారాలు, పూజలు ఎంతోమంది చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే పూజలు చేసేంత సమయం మాకు లేదు, మాకు చాలా అర్జెంట్ ఆ కోరిక తీరడము, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాము అని అనుకున్న వాళ్ళు, ఏదైనా పని జరగడం లేదు అందులో సక్సెస్ రావాలి అని అనుకున్నవాడు, ఇలా ఎలాంటి కోరికైనా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి అంటే క్షణాల్లోనే నిమిషాల్లోనే పని అయిపోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ నేను చెప్పే ఈ స్విచ్ బోర్డ్ మీరు చెప్పి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం స్విచ్ వేస్తే ఎంత స్పీడ్గా అయితే లైట్ కానీ ఫ్యాన్ కానీ ఆన్ అవడం జరుగుతుందో అంత త్వరగా ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకుంటే మన కోరికలు అయితే తీరిపోతాయి. మనం కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుందన్నమాట. అంతేకాదండి, చాలామందికి కూడా కోరికలు జరగడం లేదని, పనులేవి జరగడం లేదని, ఎక్కడో ఒక దగ్గర ఆగిపోతూ ఉన్నాము, బ్లాకేజెస్ అన్నీ వస్తూనే ఉన్నాయి, అసలు వీటిని ఎలా రిమూవ్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఎంతో మంచిగా అయితే యూజ్ అవుతుంది. చాలా శక్తివంతమైనదండి ఇది. మీ బ్లాకేజెస్ అన్నిటినీ అన్బ్లాక్ చేసుకోవాలనగాండి ఒక పవర్ఫుల్ అయినటువంటి స్విచ్ బోర్డ్ అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఇవి రెండు కూడా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ జీవితాన్ని మంచిగా మలుపు తిప్పుతాయన్నమాట. మరి ఇంతటి ఈ పవర్ఫుల్ని స్విచ్ బోర్డ్ ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏమైనా ఉన్నాయా అన్న విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. జాగ్రత్తగా వింటున్నారు కదా, అస్సలు మర్చిపోవద్దు, అస్సలు నిర్లక్ష్యం కూడా చేయొద్దు అన్నమాట. అలానే ఈ వీడియో మీరే కాదండి, మీకు మీ కుటుంబ సభ్యులకు, ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఏదైనా ప్రాబ్లమ్స్తో సతమతం అవుతూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. Instant coffee, instant dosa, instant ఇడ్లీలు, రసము, సాంబార్ పొడులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా చిటికలోనే జరిగిపోతున్నాయి అనమాట. అలానే ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ అనేది ఇలానే తయారైపోతుంది. ఇన్స్టెంట్గా ఏదైనా జరగాలి, ఇలా జరిగితేనే బాగుంటుంది, అందరూ కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలానే మాకు ఎప్పటి నుంచో తీరడం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అని కూడా చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే చాలామంది కూడా అస్సలు నమ్మరు కదండి. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు దేవదూతలు అనమాట, మెసెంజర్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనుషుల్ని, ఏంజల్స్ని ఆ స్వయంగా ఆ భగవంతుడే సృష్టించాడు కాబట్టి మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ అయితే ఉంటారు, అంటే దేవదూతలు ఉంటారన్నమాట. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరుదామా, దాన్ని తీసుకువెళ్ళి ఎప్పుడు ఆ భగవంతుడికి చేరుద్దామా అని ఈ ఏంజిల్స్ అనేవాళ్ళు మన చుట్టూ ప్రతి క్షణం కూడా తిరుగుతూనే ఉంటారు. కాబట్టి మనం నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరికను బలంగా కోరుకుంటే, మన సంకల్ప బలం అనేది గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే స్వయంగా ఆ భగవంతునికి తీసుకెళ్ళి అందిస్తారు ఈ దేవదూత. అసలు ఏంజిల్ అంటేనే ఒక మెసెంజర్ లాగా పనిచేస్తుందన్నమాట. అందుకే అంటుంటారు కదా, ఎప్పుడు కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి, ఏంజిల్స్ అప్పుడే మనకి త్వరగా కనెక్ట్ అవుతారు అని. మన కోరిక ఏంటి అనేది త్వరగా వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. ఇక ఆ భగవంతుడు మనకి ఎలాంటి సందేశాన్ని ఇచ్చినా అన్నీ మన మంచికే. కాబట్టి జాగ్రత్తగా ఆ భగవంతుడు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు, ఎలాంటి మంచి మాటలు మనకు తెలియజేస్తున్నారో జాగ్రత్తగా వినండి. ఏంజిల్స్ కంటూ ఒక రూపం అంటూ ఏది ఉండదండి, ఆకారం కూడా ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ని మాత్రం తీసుకువెళ్ళి భగవంతుడికి అందించడం మాత్రమే ఏంజిల్స్కి తెలుసు అన్నమాట. అలాంటి ఏంజిల్స్కి సంబంధించిన ఒక శక్తివంతమైన మాట అయితే చూద్దాము. నమ్మకంతో మనము మన కోరికను చెప్పుకొని వెంటనే ఏంజిల్స్ మనకు కనెక్ట్ అయిపోతారనమాట. అలా మనకు కావాల్సిన, మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో ఆ దేవుడికి అందించి, దేవుడికి అందించిన ఆ మెసేజ్ని ఈ ఏంజిల్స్ మనకు ఇస్తారనమాట. ఇంకా కొంతమంది డౌట్గా ఉంటారు, కొన్నేళ్లుగా తీరని కోరికలు కొన్ని నిమిషాల్లో తీరిపోతాయా, అసలు ఇది సాధ్యమేనా, ఏంటి సుత్తిగా చెబుతున్నారే అని చెప్పి కూడా అంటూ ఉంటారనమాట. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నామో, మన సంకల్ప బలం ఎంత గొప్పగా ఉంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లోనే మీ కోరికనే తీరిపోతుందన్నమాట. ఇది ఎందుకు అవ్వదు చెప్పండి, జరిగి తీరుతుంది. ఇప్పుడు ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఎలా జరగదో తర్వాత మనం కూడా చూద్దాం. కాబట్టి మీరు నమ్మకంతో నమ్మి చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మంచిగా జరుగుతుందన్నమాట. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయొచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవడానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి కానీ, అప్పుల బాధలు తీరడానికి కానీ నిశ్చింతగా చేసుకోవచ్చు అన్నమాట. ఆపర్చునిటీస్ పెరగడానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, వివాహం కోసం, పిల్లలకి చదువు కోసము, అలానే మ్యారేజ్ మ్యాచెస్ కోసము చేసుకోవచ్చు, అలానే హెల్త్ కోసం కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు మాకు 1 లక్ష రూపాయలు కావాలి లేదా 2 లక్షలు కావాలి అని చెప్పి మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా నిమిషాల్లోనే పని అనేది స్టార్ట్ అవుతుంది. రిజల్ట్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీకు క్షణాల్లో, నిమిషాల్లో, చిటికేసే అంతలో ఇన్స్టెంట్ రిజల్ట్ తెచ్చిపెట్టేటువంటి ఆ స్విచ్ బోర్డ్ చెప్పే ముందు మనం ఒక చిన్న పని అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే మీలో ఏవేవి బ్లాకేజెస్ అయితే ఉన్నాయో అవన్నీ మీకు తెలియదు కదా, మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియడం లేదు కదా, మీరు కోరిన కోరికలన్నీ ఎందుకు తీరడం లేదో కూడా మీకు అస్సలు తెలియడం లేదు కదా. కాబట్టి మనం ఏదైనా సరే పని మొదలు పెట్టే ముందు అది మధ్యలోనే ఆగిపోవడము అనుకుంటూ ఉంటాం కదా, ఇంకేంటి పని పూర్తయిపోతుందిలే, అంతా అయిపోవచ్చింది, ఇక సంతోషంగా ఉండొచ్చు అని ఊపిరి పీల్చుకునే అంత లోపే ఆ పని ఆగిపోతుందన్నమాట. ఇక ఏదో ఒక అడ్డంకి అయితే రావడము, ఆటంకం అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇలా మీ బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, కారు కొనడం కానీ, లేదంటే ఇల్లు కట్టుకోవడం కానీ, ఇలా ఏదో ఒకటి మనం అనుకున్నది అసలు జరగకపోవడము, మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు అది ఆగిపోవడము, చేతికి అందినట్లే అంది జారిపోవడము, మనం ఆశించిన డబ్బు మన చేతికి అందబోతుంది అని అనుకునే లోపే మన నుంచి దూరం అయిపోవడము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇన్ని బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ పదాన్ని మీరు 48 సార్లు అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలన్నమాట. అది ఏంటి అంటే release oil, release oil, release oil అన్న ఇలా మీరు చెప్పుకోవాలి. మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. రిలీజ్ ఆయిల్ అన్న ఒక స్విచ్ బోర్డ్ మీరు చెప్పుకోవాలి. మీ బ్లాకేజెస్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతాయి, మీ బ్లాకేజెస్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయి అనమాట. దాని ద్వారా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ బోర్డ్ అనేది మనం చెప్పుకోవాలన్నమాట. అది ఏంటి అంటే మీ కోరిక అనేది మనసులో చెప్పుకొని, నాకు ఈ కోరిక ఉంది, ఇంత డబ్బు కావాలి, ఫలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, లేదంటే ఒక డీల్ మొదలు పెట్టాను, వాళ్ళ నుంచి నాకు పాజిటివ్గా రెస్పాన్స్ రావాలి, ఇలా మీ కోరిక సంకల్ప బలం ఏదైతే ఉందో అది మంచిగా చెప్పుకొని తర్వాత ఈ స్విచ్ బోర్డ్ అయితే చెప్పుకోవాలన్నమాట. అది ఏంటి అంటే ఎమరాల్డ్, ఎమరాల్డ్, ఎమరాల్డ్. చూసారు కదండి, ఇది ఈ స్విచ్ బోర్డ్ అంటే. ఈ స్విచ్ బోర్డ్ మీరు 48 సార్లు అయితే చాంట్ చేసుకోండి, అంటే చెప్పుకుంటూ ఉండాలన్నమాట. ప్రతి క్షణం ఎమరాల్డ్, ఎమరాల్డ్ అన్న స్విచ్ బోర్డ్ని చెప్పుకుంటే చాలు. మీరు ఇప్పుడు నేను చెప్పినట్లు చేశారంటే కొన్ని నిమిషాల్లోనే మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మీ కోరికను, సంకల్పాన్ని మీరు ఎంత గట్టిగా చెప్పుకుంటారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత నమ్మి చేశారో అంత త్వరగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు ఎలా పడితే అలా చేసి మాకు రిజల్ట్ రాలేదని ఎప్పుడు కూడా కామెంట్ చేయకండి. 100% చక్కగా మనస్ఫూర్తిగా నమ్మి చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వచ్చే తీరుతుందన్నమాట. కొంతమంది ఏముందిలే ఏదో ఉందిలే అని చెప్పి చేస్తే మాత్రం అస్సలు కుదరదు. కొన్ని నిమిషాలు మొదలుకొని మీకు 24 గంటలు లేదా 48 గంటల్లో ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా మీరు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాల్లోనే ఇప్పుడు 5,000, 1,00,000 రూపాయలు ఇలా కావాలంటే వెంటనే ఏదో ఒక రూప ద్వారా మీకైతే అందుతుందన్నమాట. కాబట్టి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒకటి అయితే వస్తుంది. జస్ట్ ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.